యాగరక్షణకై విశ్వామిత్రుల వెంట రామలక్ష్మణుల ప్రయాణం. ఇలా కొంతకాలం గడిచిన తరువాత తపస్సంపన్నుడైన విశ్వామిత్ర మహర్షి దశరథుడి సభకు వీచ్చేశాడు. దశరథుడు ఆయనకి అతిథి సత్కారాలు చేసి ఆయన కోరికను నెరవేరుస్తానని మాట ఇచ్చాడు. తన యజ్ఞ సంరక్షణార్థమై శ్రీరాముని తన వెంట పంపమని ఆ మహర్షి కోరాడు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న తన చిన్నారి రాముని ఆ ముని వెంట శ్రీరాముడు పంపుటకు దశరథుడు తటపటాయిస్తున్నాడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి, అహం వేద్మి మహాత్మనం రామం సత్యపరాక్రమం వశిష్ఠోదిపి మహాతేజయే చేమే తపసి స్థితాః. ఓ దశరథ, శ్రీరాముడు సత్యమే పరాక్రమముగా కలవాడు. తన సత్య ప్రభావంతో ముల్లోకాలను ఆక్రమింపగలవాడు. అంతేకాదు, అతడు మహాత్ముడు, అంటే మహాపురుషుడు, పరమాత్ముడు. అహం వేద్మి, నేను ఇతనిని విష్ణువుగా ఎరుగుదును. అవహ్ విష్ణువు. విష్ణువు యొక్క వేయి నామాలలో అహ అనునది ఒకటి. అహ సంవర్తకో అహ్ని అని కదా. ఈ విషయాలనన్నిటినీ నేనే కాదు, మీ కులపురుషుడైన మహా తేజస్వియగు వశిష్ఠుడు, తపస్సంపన్నులైన ఈ మహర్షులందరూ ఎరుగుదురు. వశిష్ఠుని సూచన మేర దశరథుడు రామలక్ష్మణులను విశ్వామిత్రుని వెంట పంపాడు. పదహారు సంవత్సరాలు కూడా నిండని ఆ చిన్నారులకు ఆకలి దప్పులు మొదలైన బాధలు లేకుండా ఉండటానికి విశ్వామిత్రుడు బల అతిబల అను విద్యలను నేర్పాడు. మున్ముందు శ్రీరాముడు చేయవలసిన రాక్షస సంహారం దృష్టిలో ఉంచుకుని విశ్వామిత్రుడు వారికి ఎన్నో రకాల అస్త్రశస్త్రాలను ప్రయోగ ఉపసంహార పూర్వకంగా అందించాడు. శ్రీరాముడిని మేలుకొలుపుతూ విశ్వామిత్రుడు కౌసల్య సుప్రజ రామ అని సంబోధించాడు. ఎందుకంటే తల్లిని మించిన దైవం లేదు. నమాతుహు పరదైవతం, తండ్రి కంటే తల్లి వంద రెట్లు గొప్పది. హేతు శతగుణం మాతా గౌరవేణ అతిరిచ్యతే అని కదా ఆరోక్తి. నేటికీ భగవంతుని సుప్రభాత సేవలు ఈ సంబోధనతోనే ప్రారంభమవుతున్నాయి. మార్గమధ్యలో సోణనది వృత్తాంతాన్ని చెప్తూ విశ్వామిత్రుడు కుశనాభుడి కథను ప్రస్తావించాడు. వనంలో విహరిస్తున్న కుశనాభుడి కుమార్తెలను వాయుదేవుడు తనను పెళ్లి చేసుకోమని కోరాడు. అప్పుడు వారు, మేము తండ్రి చాటు బిడ్డలం, ఈ విషయాన్ని అడుగవలసింది వారినే అని పలికారు. ఇది భారతీయ సంస్కృతికి ఒక మచ్చుతునక. రామలక్ష్మణులు రాక్షస బాధను తొలగించటంతో విశ్వామిత్రుని యజ్ఞం నిర్విఘ్నంగా ముగిసింది.